మరొక ఏడు రోజుల్లోనే మీనరాశి వారి జీవితంలోకి ఒక ఆడమనిషి ప్రవేశం కారణంగా జరగబోయే పూర్తి పరిణామాలు. ధైర్యం ఉన్న వాళ్ళు మాత్రమే ఈ వీడియోని చూడండి. మరొక ఏడు రోజుల్లో మీనరాశి వారి జీవితం ఏ విధంగా మారబోతోంది, ఒక ఆడమనిషి ప్రవేశం కారణంగా వీరి జీవితంలో కలగబోయే పెను మార్పులు ఏ విధంగా ఉంటాయి, అన్ని విషయాల గురించి మనం ఇప్పుడైతే ఈ వీడియో ద్వారా క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో జాతకం చెప్పబడును. గురూజీ శివరామరాజు గారు. ప్రేమ, పెళ్లి, సంతానం, చదువు, ఉద్యోగం, ధనం, వ్యాపారం, కుటుంబ సమస్యలు, భార్యాభర్తల గొడవలు, ధనం నిలకడలేకపోవడం, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. గృహం, స్థలం, వాస్తు చెప్పబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో గురువు గారికి కాల్ చేయండి. వీరి phone number nine five one five six double eight three one five. మీకున్న సమస్యలు, మీ జాతక పరంగా పూర్తి విషయాలు గురువు గారికి మీరు తెలియపరిచినట్లయితే ఫోన్ ద్వారానే మీ సమస్యలకి చక్కటి పరిష్కారం కూడా లభిస్తుంది. మీనరాశికి చెందినటువంటి వారి జీవితంలో మరొక ఏడు రోజుల్లోనే గ్రహాల అనుకూలత కారణంగా వీరి జీవితంలో పెను మార్పులైతే కలగబోతూ ఉన్నాయి. ఒక ఆడమనిషి ప్రవేశం అయితే వీరి జీవితంలో ఈ సమయంలో జరగబోతూ ఉందని చెప్పడంలో సందేహం లేదండి. మీకున్న కష్టాలన్నింటి నుండి కూడా మీరు గట్టెక్కుతారు. మీ జీవితం ఊహించని రీతిలో మారుతుంది. అన్ని విషయాల్లో కూడా అనుకూలత అనేది అధికంగా కనిపిస్తూ ఉంది. ఈ మీనరాశికి చెందినటువంటి వారికి ఈ సమయం అన్ని విధాలుగా కూడా అనుకూల వాతావరణం ఉంటుంది. మరొక ఏడు రోజుల్లో వీరి జీవితం ఊహించని రీతిలో మారుతుంది. ఒక ఆడ మనిషి కారణంగా మీ జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, అసలు మీనరాశి వారి జీవితం ఏ విధంగా మారబోతోంది, అన్ని విషయాలు కూడా మనం ఇప్పుడైతే క్లియర్గా తెలుసుకుందాం. ఈ సమయం మీ జీవితంలో ఆడమనిషి ప్రవేశం కారణంగా మీరు ప్రారంభించే అన్ని పనుల్లో కూడా సక్సెస్ అనేది సాధిస్తారు. ఉత్సాహం తగ్గకుండా చూసుకుంటే మేలు. గట్టి ప్రయత్నాలన్నీ కూడా ఫలిస్తాయి. ఆర్థిక అంశాలలో కూడా శుభ ఫలితాలు సాధిస్తారు. అభివృద్ధికి సంబంధించిన అంశాల్లో కుటుంబ సభ్యులను కలుపుకోండి. ఇతరుల మాటలను పట్టించుకోవద్దు. గిట్టని వారు మిమ్మల్ని తప్పుదోవ పట్టించే ప్రయత్నాలు చేస్తారు. జాగ్రత్త. అనారోగ్య సమస్యలు అనేవి మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు. మీకు ఈ సమయం మీరు కోరిన కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. మరొక ఏడు రోజుల్లో మీ జీవితం మొత్తం కూడా మారబోతూ ఉంది. ఇష్ట దేవతా ధ్యానం శుభప్రదమైన మార్పులు అయితే ఇస్తుంది. ప్రారంభించబోయే పనులలో అనుకున్న దానికన్నా కూడా మీకు పని శ్రమ అనేది అధికంగా ఉంటుంది. మనోబలం అయితే మీరు ఎట్టి పరిస్థితుల్లోని తగ్గకుండా చూసుకోవాలి. అవసరానికి డబ్బు కూడా మీ చేతికి అందుతుంది. శ్రీహరి ఆరాధన మీకు అన్ని విధాలుగా కూడా శుభప్రదం అని చెప్పడంలో సందేహం లేదు. ఈ మీనరాశికి చెందినటువంటి వారి జీవితంలో ఈ సమయం వీరికి అన్ని విధాలుగా కూడా కలిసి రాబోతూ ఉందని చెప్పడంలో సందేహం లేదండి. వీరు కోరిన కోరికలన్నీ కూడా ఈ సమయంలో నెరవేరుతాయి. ఈ మీనరాశికి చెందినటువంటి వారికి ఈ సమయం అంతా కూడా అనుకూలత అనేది కనిపిస్తూ ఉంది. ఈ ఈ సమయం మీకు అద్భుతంగా ఉంటుంది. మీరు కొత్తగా మరియు వినయంగా కూడా ఏదైనా చేస్తారని చాలా అంచనా అయితే మనం చేసుకోవచ్చు. సమయం మీకు అనుకూలంగా ఉంటుంది కాబట్టి మీ కెరియర్ని పొందడానికి ఉత్తమ అవకాశాలను కూడా మీరు అన్వేషించమని మీకు సలహా అయితే ఇవ్వవచ్చు. ఈ సమయం జీతం పొందే వ్యక్తులు మీ యొక్క నైపుణ్యాలను పెంచుకోవడానికి కొన్ని రకాల ఆన్లైన్ శిక్షణలను తీసుకోవచ్చు. మరియు తెలివితేటలు అనేవి ప్రతి రంగంలోనూ కూడా మీకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి ఐడెంటిటీని అయితే ఇస్తాయి. ఈ ఏడాది మీ రాశి వారికి ఆరోగ్యపరంగా కూడా సంతోషాన్ని కలిగిస్తుంది. మంచి ఆరోగ్య స్థితి మిమ్మల్ని ఆనందించడానికి మీకు వీలు కలిగిస్తుంది. విజయవంతమైనటువంటి ఉద్యోగులు వారి యొక్క విజయాలను ప్లాక్ చేసుకునే అవకాశాలు కూడా ఉన్నాయి. వివాహిత జంటలకు కూడా ఈ సమయం అపారమైనటువంటి ఆనందాన్ని కూడా కలిగించవచ్చు. అంచనాల ప్రకారం చూసుకున్నట్లయితే కనుక మీరు లాభదాయకమైనటువంటి ప్యాకేజీలతో కొత్త ఉద్యోగాన్ని కూడా పొందవచ్చు. విధి మీకు విదేశాల నుండి డబ్బు కూడా సంపాదించడానికి ఉత్తమ అవకాశాలను అయితే కలిగిస్తుంది. మీ ఖర్చులు మీ యొక్క నియంత్రణలో ఉంటాయని మరియు మీ యొక్క వ్యాపారం మీకు అధిక లాభాలను కూడా ఇస్తుంది అని చెప్పడం ప్రోత్సాహకరంగా కూడా ఉంటుంది. నిరంతర ఆదాయ ప్రవాహం మీకు విద్యార్థులకు ఈ సమయం అదృష్టంగానే చెప్పవచ్చు. భవిష్యత్తులో తమ కష్టానికి తగిన ప్రతిఫలం కూడా మీకు దక్కుతుంది. ఈ సమయం మీరు ప్రతి బుధవారం కూడా గణేశునికి ఇరవై ఒక్క తమలపాకులు సమర్పించడం వల్ల మీ కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. మీరు చెయ్యకూడని పనులు ఏమిటో కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. చీపురు దానం చేయడం చాలా అశుభం, లేదా అలా చేసినట్లయితే ఇంట్లో పెట్టినటువంటి డబ్బు అయిపోవడం కూడా జరిగే సూచనలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఈ రాశికి చెందినటువంటి వ్యాపారస్తులు రియల్ ఎస్టేట్ రంగంలో కూడా లాభదాయకమైన ఒప్పందాలు అయితే చేసుకోగలరని ఈ సమయం అయితే చెబుతోంది. మీకు ఆదాయం కూడా పెరుగుతుందని చెప్పడంలో సందేహం లేదు. మీ ఖర్చులు తగ్గించుకునే అవకాశాలను మీరు పొందుతారు. నిస్సందేహంగా లాభాలను పొందుతారు. మీరు తెలివైన మరియు జ్ఞానంతో మీ యొక్క వ్యాపారాన్ని సరైన దిశలో విస్తరించగలుగుతారు. మీరు సంపాదించేది ఏదైనా సరే సరైన స్థలంలో పెట్టుబడి పెట్టడం మరియు ఈ పెట్టుబడి కూడా మీకు ప్రయోజనం కూడా చేకూరుస్తుంది. చూశారు కదా, మీనరాశి వారి గురించి అయితే మనం ఇప్పుడైతే క్లియర్గా తెలుసుకున్నాం కదండి. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాల గురించి కూడా క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. పూర్వభద్ర నక్షత్రము నాలుగవ పాదము, ఉత్తరభద్ర నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, రేవతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు ఎవరైతే జన్మించారో వారందరూ కూడా మీనరాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి గురువు. ఈ రాశి రాశి చక్రంలో చివరి రాశిగా చెప్పవచ్చు. ఈ మీనరాశికి సంబంధించినటువంటి వారి గుణగణాలు చూసుకున్నట్లయితే ఈ రాశి వారు స్వసిద్ధంగా చాలా మంచివారు. ఏ విషయాన్ని కూడా రహస్యంగా దాచుకునే ఆలోచన వీరికి ఉండదు. రహస్యంగా దాచుకోవడం వీరికి అసలు చేత కాదని కూడా చెప్పాలి. ఇతరులకు అపకారం తలపెట్టడం, కుట్రలు పొందడం వీరికి చేత కాదు. వీరు చూడడానికి ఆవేశపరులుగా కనిపిస్తారు, కానీ వీరికి దుష్టబుద్ధి ఏమాత్రము కూడా ఉండదు. వీరికి ఎవరిపైనైనా కోపం వస్తే వారిలో వారే బాధపడతారు, కానీ అవతల వ్యక్తి మీద కక్ష మాత్రం తీర్చుకోరు. దుష్టులను కూడా మంచివారిగా మార్చడానికి వీరు శతవిధాలుగా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఇదే వీరి గొప్ప గుణము. ఈ రాశికి చెందినటువంటి వారికి విశ్రాంతి చాలా అవసరం. విశ్రాంతి లేకపోతే ఏ పనులను వీరు సమర్థవంతంగా నిర్వహించలేరు. తొందరగా అలసిపోయే మనస్తత్వాన్ని కూడా కలిగి ఉంటారు. ఈ రాశి వారిపైన స్త్రీల ప్రభావం కూడా అధికంగా ఉంటుంది. ఈ రాశి వారికి శారీరక ఆరోగ్యం కన్నా మానసిక అనారోగ్యం కూడా అధికంగా కనిపిస్తుంది. అనేక విషయాల్లో మానసికంగా వీరు ఆందోళన అనేది చెందుతూ ఉంటారు. శారీరకంగా చాలా దృఢంగా ఉన్నప్పటికీ పనులు చేయడంలో వీరు సంకోచపడుతూ ఉంటారు, కంగారు పడుతూ ఉంటారు. పనులను ఎక్కువగా చేయడం వలన, అతి వేగంగా తొందరగా చేయడం వలన కూడా వీరు అలసిపోతూ ఉంటారు. వీరికి కళా సాహిత్య రంగాల్లో మంచి ఆసక్తి, నిపుణత ఉంటాయి. వంశ పారంపర్యంగా లభించిన ఆస్తులను కూడా వీరు వృద్ధి చేస్తారు. ఇతరుల మాయమాటల ప్రభావం వీరి మీద చాలా కాలం చూపిస్తుంది. నిదానం అవసరమని నిదానంగా వీరు గ్రహిస్తారు. వంశగౌరవం, మంచితనం చాలా వరకు వీరిని ఆదుకుంటుంది. ఎవరో అద్భుతాలు చేసి వీరిని ఉద్ధరిస్తారు అని చాలా కాలం పాటు కూడా వీరు వేచి చూస్తారు. ఆ విధంగా విశ్వసిస్తారు. చివరికి వీరే కష్టపడి అనుకున్నది సాధిస్తారు. చూసారు కదండి, మీనరాశి వారి గురించి అయితే మనం పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.